అభ్యుదయ రచయితల సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడు డాక్టర్ గంగిశెట్టి శివకుమార్ను కేంద్ర సాహిత్య అకాడమీ బాల సాహిత్య పురస్కారం వరించింది. కబుర్ల దేవత అనే పుస్తకానికి అవార్డును ప్రకటించింది. రచయితలు, కవులు, కళాకారులు డాక్టర్ గంగిశెట్టి శివకుమార్ను అభినందించారు.
57 ఏళ్లుగా బాలల కథలు రచన చేస్తున్న గంగిశెట్టి శివకుమార్ 1954లో నెల్లూరు జిల్లా రాపూరులో జన్మించారు. తెలుగులో బాలల కథల మీద పరిశోధన చేసే తిరుపతి వెంకటేశ్వర యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ పొందారు. చందమామ పత్రికలో 2 ఏళ్లు సబ్ ఎడిటర్గా ఉద్యోగం చేశారు. అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులుగా పనిచేశారు. చందమామ, బాలమిత్ర లాంటి అనేక రచనలు చేశారు. చంపక్, గోకులం వంటి ఆంగ్ల పత్రికల్లో కథలు రాశారు. మూన్ బీమ్ అనే ఆంగ్ల కథలతో అమెరికాలో పిల్లల కోసం చేసిన రచనల్ని ఐడ్రీమ్ పబ్లికేషన్స్ వారు ప్రచురించారు. బాల సాహిత్యానికి సంబంధించి 40 పరిశోధనా పత్రాలు సమర్పించిన ఆయన బాలబంధు, బాల సాహితీ సామ్రాట్ లాంటి బిరుదులు పొందారు. ప్రస్తుతం అభ్యుదయ రచయితల సంఘం అరసం అధ్యక్షులుగా ఉన్న డాక్టర్ గంగిశెట్టి శివకుమార్కు కబుర్ల దేవత అనే పుస్తకానికి కేంద్ర ప్రభుత్వం సాహిత్య అకాడమీ బాల సాహిత్య పురస్కారం ప్రకటించారు. తండ్రి ఇచ్చిన ప్రోత్సాహంతోనే బాలల రచనలపై మక్కువ పెరిగిందని గంగిశెట్టి శివకుమార్ తెలిపారు.
కబుర్ల దేవత అనేది నాకు దగ్గర ఉండే కథలు, నేను రాసిన కథలు, వాటిని ఈ మధ్య నేను 23లో పబ్లిష్ చేశాను. కబుర్ల దేవత అనే ఒక సంకలనంగా నేను 23లో ఈ బుక్ ప్రింట్ చేశాను. ఈ బుక్కి ఈరోజు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. నేను మొదటి నుంచి పిల్లల మనస్తత్వం, వాళ్ళ వికాసము, వాళ్ళకి మంచి విషయాలు చెప్పడము, నీతులు చెప్పడం, సంస్కారం చెప్పడం, సద్గుణాలకు అలవాటు చేయడం, ఇదే విధంగా కథలు రాసుకుంటూ వచ్చాను. 13 ఏట నుంచి ఈ రోజు వరకు నిరంతరంగా నేను శ్రమ చేస్తూనే ఉన్నాను బాల సాహిత్యం మీద. అటు పరిశోధన కానీ, సృజన రాయడం కానీ అన్నీ ఇంచుమించు 50 వర్క్షాప్స్లో పరిశోధనా పత్రాలు సమర్పించాను.
డాక్టర్ గంగిశెట్టి శివకుమార్ను అరసం జాతీయ అధ్యక్షులు, కేంద్ర సాహిత్య పురస్కార గ్రహీత పెనుగొండ లక్ష్మీనారాయణ రాష్ట్ర అధ్యక్షులు అభినందించారు. అరసం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆయన్ను శాలువాతో సత్కరించారు.
డాక్టర్ గంగిశెట్టి శివకుమార్ గారు అంతకు ముందు నుంచి వారు అవిశ్రాంతంగా కృషి చేస్తున్న బాల సాహిత్యం ఈరోజు నెల్లూరు జిల్లాకు విశేషమైన కేంద్ర సాహిత్య అకాడమీ బాల సాహిత్య పురస్కారాన్ని సాధించి పెట్టి జిల్లాకు ఒక కొత్త శోభను సాహిత్య చరిత్రలో చేకూర్చింది.
గంగిశెట్టి శివకుమార్ గారికి మా నెల్లూరుకి ఒక విశేషం ఏంటంటే 25 సంవత్సరాల తర్వాత ఆర్ అనంత పద్మనాభరావు 2000 సంవత్సరంలో అనువాద పురస్కారం వచ్చింది. తర్వాత 25 సంవత్సరాల తర్వాత ఈ పురస్కారాన్ని అందుకుంటున్న గంగిశెట్టి శివకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.